Audio Jungle. Audio Jungle.
అందరూ
నీకు ధన్యవాదాలు సోదరా.
జగిత్యాల జిల్లా బాధ్యులు గడ్డం రమేష్ గారిని దయచేసి సమయానుకూలంగా రెండు నిమిషాల్లో మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆరున జరగబోయే కేబినెట్ సమావేశంలో తప్పకుండా ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించిన అనేక సమస్యలు ఇవాళ పరిష్కరించాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఫీల్డ్ అసిస్టెంట్లు అంటే ఒంటరి వాళ్ళు కాదు. ఆ రోజు తెలంగాణ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం కానీ, ఇవాళ తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ల ఉద్యోగుల సంఘం కానీ, అనేక మంది ఉద్యోగ సంఘాలు ఇవాళ నేను ఇక్కడికి వచ్చినా అంటేనే ఆ రోజు మా వెంబడి ఉండి ఉద్యోగం చేశారు. ఆ రోజు ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, మెప్మాకు సంబంధించిన ఉద్యోగులు ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ అనేక మంది ఉద్యోగులు మా వెంబడి ఉన్నారు. వారు మేము స్వయంగా చెప్పాం, అనేక ఉద్యమ కాలంలో మేము చాలా స్వయంగా చెప్పాం, మనకి ఈ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి, మన వేతనాలు మెరుగవుతాయి, మన ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగం రెగ్యులరైజ్ అవుతుందని అనేక మందిని చెప్పి మేము ఉద్యమ బాటలో నడిపించిన మాట కూడా వాస్తవము. అదే మాట ప్రకారం ఇవాళ వారి సమస్యలు తీర్చే బాధ్యత కూడా మాపై ఉందని కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు ఇక్కడికి రావాల్సి ఉండే ఢిల్లీలో సమావేశం ఉండడం వల్ల వెళుతున్నాను. ఉపేందర్ గారు, మీరు ఆ సమావేశాన్ని కూడా సహాధ్యక్షుడిగా మీరు హాజరు కావాలి. తప్పకుండా ఏదైతే మన ప్రభుత్వం జరుగుతున్న చర్చ సహాయకులుగా నియమించమంటున్నాం. అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా ఇవాళ మనం పెద్ద కోరిక కోరతలేం. మనం రెగ్యులర్ గా ఉండే కాకుండా ఇవాళ ఇరవై వేలు వేతనమే అడుగుతున్నాం. పెద్ద మనం గొంతమ్మ కోరికలతోటి పోతలేం. మనకు ఉద్యోగ భద్రత కల్పించమని మనం అడుగుతున్నాం. మనం ఎనిమిది వేల తొమ్మిది వందల తోటి ఇవాళ మనకి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా నేను చాలా సందర్భాల్లో చూశాను, హెచ్ఎండిఏకి సంబంధించిన చుట్టుపక్కల మండలాల్లో ఇవాళ పని దినాలతో మిడిపెడుతూ పని దినాలు లేక అక్కడ ఉన్న డెవలప్మెంట్స్ వెంచర్స్ కావడం వల్ల అనేక విధాలుగా ఇవాళ ఈ ప్రాంతంలో ఫీల్డ్ అసిస్టెంట్స్ ఇబ్బంది పడ్డ సంగతిని కూడా తెలియజేస్తున్నాను. నేను సిద్ధిరాజు గారితో కలిసి కలెక్టర్ గారు చెప్పాను, ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా వేరే జిల్లాలతోటి మనం పోటీ పడ